Hi hello welcome back to Malathi Yadav channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే మేము కార్లో వెళ్తున్నాం కదా. ఎక్కడికి వెళ్తున్నామంటే పెద్దపప్పూరు దగ్గర మ్యారేజ్కి అయితే వెళ్తున్నాము. మ్యారేజ్ ఎవరిది అంటే నాకు అన్న అవుతాడండి, మా చిన్నాన్న కొడుకు. అంటే మా నానమ్మ చెల్లెల మనవడిది పెళ్ళి. ఇంకా పెళ్ళికైతే మా అక్క వాళ్ళు, మా నాన్న, మా మేనత్త వాళ్ళు అందరు కూడా వచ్చారండి. ఈ వీడియోలో వాళ్ళని కూడా చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడ చూడండి, జొన్నగిరి గోల్డ్ మైన్స్ అని అయితే ఉంది కదా. ఇక్కడ చాలా మందికి వజ్రాలు అయితే దొరుకుతూ ఉంటాయంట. ఇంత పొద్దున్నే చలికైతే ఇక్కడ వజ్రాలు అయితే వెతుకుతున్నారు చూడండి. జూమ్ చేసి చూపిస్తాను. ఇంకా కొంతమందే ఉన్నారండి, లేకుంటే ప్రతిరోజు చాలా మంది ఉంటారంట. ఇంకా వాళ్ళు ఇంత చలికి వజ్రాలు వెతకడం అంటే చాలా అసలు గ్రేట్ కదా. ఇంకా నేనైతే ఎప్పుడైనా కూడా నేను కూడా ఒకసారి వచ్చి అయితే వీడియో తీసుకుందాం అనుకుంటున్నా. చూద్దాం మన లక్ ఎలా ఉంటుందో. ఇంకా మేమైతే పొద్దున్నే లేసాం కదా, నిద్రపోయి లేసేసరికి అయితే పప్పూరు అయితే వచ్చేసింది. ఇక్కడ చామంతి తోటలు ఉంటే అయితే ఒక వీడియో తీసుకున్నాను. ఎంత పచ్చగా ఉన్నాయి కదా, వైట్ చామంతి, ఎల్లో చామంతి అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా మేము పెళ్ళిలోకైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ మా అక్క వాళ్ళు కూడా వచ్చారు చూడండి. ఇంకా మేము వచ్చేసరికి అయితే పెళ్ళి అయితే అయిపోయిందండి, ఫైవ్ కే మ్యారేజ్ అయితే. ఇంకా మేము ఇక్కడైతే టిఫిన్ చేస్తున్నాము. మోక్షిత్ హాయ్ చెప్తున్నారు చూడండి.
హాయ్ సార్, హాయ్ అక్క, హాయ్. ఇప్పుడే టిఫిన్ అయిపోయింది. ఇంకా అక్కడ పెళ్లి జరుగుతుంది, అక్కడికి వెళ్తాం. కనిపిస్తుందా? అక్కడ ఉన్నారు చూడండి, అక్కడికి వెళ్తాం. నాన్న హాయ్ చెప్పు. నాన్న హాయ్ చెప్పు. హాయ్ హాయ్ అత్త, హాయ్ హాయ్. అత్త అత్త హాయ్ చెప్పండి. చెప్పింది అత్త. అన్న శివ అన్న హాయ్ అన్న.
ఇంక ఇక్కడైతే మా తమ్ముడు హాయ్ చెప్తున్నాడు చూడండి. జనవరి సిక్స్త్ అయితే మా తమ్ముంది బర్త్డే అండి. ఆ రోజు అయితే వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా. Happy birthday my dear brother. మీరు కూడా మా తమ్మునికి అయితే విష్ చేయండి.
హాయ్. మా మేనత్త, మా పెద్ద మేనత్త. నాన్న తర్వాత నువ్వు అత్త. నువ్వే ఫస్ట్.
లాలీపాప్ ఏది
మా నాన్నకన్నా పెద్దది. నాన్న ఉన్నాడు చూడండి అక్కడ, నాన్నకన్నా పెద్దది అత్త.
ఇది కాదు, కొత్తది.
ఇంకా పెళ్లి కళ్యాణ మండపం దగ్గరికి అయితే వెళ్దాము. ఇంకా మా చిన్నాన్న వాళ్ళ ఫ్యామిలీ అయితే ఇదేనండి. మా చిన్నాన్నకైతే ముగ్గురు కొడుకులే. ఫస్ట్ కొడుకు మ్యారేజ్ ఇదైతే. ఇంకా ఇక్కడ మా అక్క వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు.
నానా ప్రణ్విత్ ఇదా హాయ్ చెప్పు.
ప్రణవిత్ని అయితే మా నాన్న వెతుకున్నారు చూడండి. మా నాన్న అంటే ప్రణవిత్కి పిచ్చి, అందుకే మా నాన్న అయితే వదలలేదు అసలు.
చరణ్ హాయ్.
ఇంకా వీడియో అంతా మా తమ్ముడు అయితే తీసాడండి, చరణ్. ఈరోజు అయితే నాకు వీడియో తీసుకునే ప్రాబ్లం అయితే తప్పిపోయింది. ఎందుకంటే మా తమ్ముడు వచ్చాడంటే ఆల్మోస్ట్ మా తమ్ముడే నాకు బాగా సపోర్ట్ చేస్తాడు కాబట్టి మా తమ్ముడే వీడియో తీశాడు.
హలో అక్క, హాయ్ చెప్పు అక్క. యూట్యూబ్ యూట్యూబ్ ఏమి ఇదంటే యూట్యూబ్ యూట్యూబ్.
అక్కడ పెళ్లి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు నలుగులు పెట్టుకుంటున్నారు చూడండి.
హాయ్ హాయ్ చెప్పు బాయ్. అట్లా వస్తావా? ఇంకా ఇంకా తీయాలా? లైక్ కాదు.
ఇంక ఇక్కడైతే మా చిన్న మేనత్త అండి, ఇంకా పక్కనైతే మా పెద్ద మేనత్త అల్లుళ్ళు వీళ్ళిద్దరు.
బాబాయ్ ఫోకస్.
ఇంక ఇక్కడ మా చిన్నానైతే బిస్కెట్స్ అన్ని చేస్తూ ఉంటుంది, బాగా వీడియోలు చేస్తావు అని చెప్తున్నాడు. సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే చెప్తున్నాం నేను మా చరణ్. ఇంకా బాగా మేము అందరం కలిస్తే బాగా ఎంజాయ్ చేస్తామండి. ఇంకా తక్కువ మందే కలిసాము. ఇంక ఇక్కడైతే మా పెద్ద మేనత్త కొడుకు మా మామ ఇక్కడ. మామ కూడా చెప్తున్నాడు వీడియోస్ అన్ని తీస్తావు బాగా అనేసి అయితే ఇది కూడా వీడియో తీస్తున్నా మామ అంటే నవ్వి అయితే వెళ్ళిపోయాడు.
ఇంక ఇక్కడైతే భోజనానికి అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడ భోంచేసిన తర్వాత అయితే ఇంకా మా అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఇంకా నెక్స్ట్ మేము కూడా వెళ్తున్నాము. ఇంకా మేము ఇక్కడ నుంచి అయితే మా అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాము. అందుకే మా చిన్న మేనత్తను కూడా మాతో పాటే పిలుచుకెళ్తున్నాము. ఇంకా ఇక్కడ చూడండి, మా అత్త చేపట్టుకొని ఎంత బాగా వచ్చాడు ప్రణవిత్. అక్కడ కనిపిస్తున్నది మా మేనత్త కొడుకు, ఇంకో మేనత్త కొడుకు. ఇంక ఇక్కడ చరణ్. మేమైతే అత్తను కూడా మాతో పాటే పిలుచుకెళ్ళి ఎస్ఆర్ఐటి కాలేజ్ దగ్గర అయితే అత్తని అనంతపూర్కి అయితే బస్ ఎక్కిద్దాం అనేసి అయితే ఇంకా మాతో పాటే వచ్చింది అత్త కూడా.
మా అత్త చిన్నత్త ఇక్కడ మాతో పాటు పిలుచుకెళ్తున్నాం. హాయ్ చెప్పత్త.
మేము వెళ్ళే రూట్లో పెద్దపప్పూరు దగ్గర అయితే అశ్వత్థ నారాయణ స్వామి టెంపుల్ అయితే ఉంటుందండి. అక్కడ ఫిబ్రవరి నెలలో చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు వచ్చి పొంగవాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా ఇక్కడ శివాలయం టెంపుల్ కూడా ఉంటుందండి. శివాలయం టెంపుల్కి అయితే ఒక విశిష్టత ఉంది. ఇక్కడ సీతారాముల వారు శివలింగాన్ని అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు అని అయితే చెప్తుంటారు.
ఇట్లా పోతాను.
ఇంకా ఇక్కడ అశ్వత్థ నారాయణ స్వామి కట్ట మీదకి అయితే వెళ్ళి దర్శించుకుందాము. మేము వెళ్ళేసరికి అయితే టెంపుల్ క్లోజ్ చేశారు. మేము మధ్యాహ్నం ఆ టైంలో వెళ్ళాము. అక్కడ కోనేరు కూడా ఉంటుందండి. ఫిబ్రవరి నెలలో వాటర్ వస్తుంటాయి. చాలా మంది అక్కడ వాటర్లో మునిగిన తర్వాత ఇక్కడ దేవుడిని దర్శించుకుంటారు. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. మీకు ఎవరికైనా తెలియదు అంటే ఒకసారి అయితే విజిట్ చేయండి. చాలా అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి ఇక్కడ.
సా ముక్కనాను
ఇంకా స్వామిని అయితే దర్శించుకొని ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాం.
నువ్వు కొడతావా? వద్దులే అన్న.
ఇంక ఇక్కడైతే మధ్యలో అయితే ఇట్లా రేణి చెట్లు చాలా వస్తాయండి. అశ్వత్థంకి వెళ్తే పెద్ద పప్పూరు నుంచి ఇంకా నాయనపల్లి క్రాసింగ్ దాకా అయితే ఇట్లా రేణిపల్లి తోటలు చాలానే ఉంటాయి. ఇంకా సపోటా తోటలు, జామ తోటలు అవన్నీ కూడా ఉంటాయి. ఇంక ఇక్కడైతే రేణిపళ్ళు తీసుకుందామని అయితే వెళ్ళాము. పెద్ద పెద్ద రేణిపళ్ళు అండి ఇవైతే. ఇంకా
మేము ఒక హండ్రెడ్ ఇచ్చి ఒక కవర్ నిండా అయితే తీసుకున్నాము. ఇంకా తీసుకొని అయితే రిటర్న్ వస్తున్నాం చూడండి. అక్కడ అశోక్ తీసుకొస్తున్నాడు చూడండి. అన్ని రేణుపళ్ళు అయితే తీసుకున్నాము. ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ బ్యాగ్ వచ్చేసి అక్కడ కింద వేశారు చూడండి నేను వస్తున్న చోట. ఆ బ్యాగ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అంట. బ్యాగ్ తీసుకుంటే బాగుండు అనిపించింది, అందరికీ పంచచ్చు కదా అనిపించింది. ఇంకా హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నాం. తాడిపత్రి నుంచి అనంతపూర్ దాకా అయితే అసలు రోడ్డే బాగాలేదండి, హైవే వేస్తున్నారంట.
వాడే
అసలు రోడ్ అయితే చండాలంగా ఉంది.
మోనికా కాలేజ్, మా మోనికా కింద ఈడ బండి ఉంది తీసుకో.
ఎంతసేపు టైం పట్టిందో అసలు. ఇంక ఎస్ఆర్ఐటి కాలేజ్ అయితే వచ్చేసింది. మా చిన్నక్క చదువుకుండే అయితే ఇక్కడే అండి.
ఆటో కూడా ఉందిలే, దిగత్తా.
మేము అప్పుడైతే బాగా కాలేజ్ కూడా వస్తా అంటే మా అక్క వాళ్ళ కాలేజ్కి.
వద్దులే ఆటో మేలు.
ఇంక ఇక్కడైతే మా అత్త అయితే దిగుతా ఉంది.
నువ్వు దిగు చెప్తా, ఇది తీసుకుందాం
ఇంక ఇక్కడ నుంచి అయితే బస్ కానీ ఆటో కానీ వెళ్తుంది.
నిదానంగా దిగు.
మా అత్తది వచ్చేసి అయితే అనంతపూర్ అండి.
బాయ్, జాగ్రత్త అత్త.
ఇంక ఇక్కడ బాయ్ చెప్తా ఉంది అత్త అయితే.
ఆటో ఉంది, ఆటోలో పోతావా? బాయ్ అత్త,
సర్లే పిన్ని, సరే.
బాయ్ అత్త.
ఆడ నీలారెడ్డిపల్లి బోర్డు దగ్గర మనం దిగేస్తాం. ఆడ బైక్ వస్తాను.
నన్ను చాలామంది మీ ఊరు ఎక్కడ అని అడుగుతూ ఉంటారు. అసలు తెలియదండి మా ఊరైతే చాలామందికి. నేను స్కూల్ చదివేటప్పుడు కూడా చాలామందికి తెలీదు. ఎస్ఆర్ఐటి నుంచి ఇలా మనం అనంతపూర్కి వెళ్ళే సైడ్ నుంచి వెళ్తే మాత్రం రైట్ సైడ్లో ఉంటుంది. పక్కనే ఇలా ఒకటి అనాథాశ్రమం అయితే కట్టించారు. ఇంకా ఇక్కడ టెంపుల్స్ అన్నీ కూడా ఉన్నాయి. చాలా బాగుందండి. ఇక్కడ కూడా వీడియో తీద్దాం అనుకుంటున్నా, తీయలేక తీయలేకపోతున్నాను. ఇంకైతే మా ఊరు ఎంట్రన్స్లో అయితే చాలా బాగుంటుందండి. ఫుల్ అరటి తోటలు, అంతా పచ్చదనం అయితే చాలా బాగుంటుంది. చూడండి ఎక్కడ చూడు అరటి తోటలే ఉంటాయి. ఇంక ఇక్కడైతే శివాలయం టెంపుల్, ఇంకా వచ్చేసి అయితే తిమ్మప్ప స్వామి అని అయితే అంటారు. ఇక్కడ కోనేరు కూడా ఉంటుంది. ఇక్కడ కూడా చాలా బాగా జరుగుతుందండి. మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఊరు ఎంట్రన్స్లోనే అరటి ఫుల్ అరటి తోటలు ఉంటాయండి. చాలా బాగుంటుంది. ఫోటో షూట్కి కూడా చాలా బాగుంటుంది ఇక్కడైతే. ఇంకా ఎక్కడ చూడు అరటి తోటలే ఉంటాయి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఏం వీడియో అయితే తీయలేదండి. నేనైతే పట్టు శారీలో ఉండింటి కదా, ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళైతే డ్రెస్ చేంజ్ చేసుకొని అయితే రిటర్న్ బయలుదేరిపోయాం. ప్రణ్విత్ అయితే డ్రెస్ అయితే ఏం చేంజ్ చేసుకోలేదు. ప్రణ్విత్ అయితే రానంటున్నాడు, అక్కడే ఉండాలంటున్నాడు. కానీ ఇంకా మళ్ళీ పండగ వెళ్దాం అనుకుంటున్నాము, అందుకనేసి అయితే వచ్చేసాము.
నువ్వు రైట్ హ్యాండ్ పాస్ చేసారా?
ఇంక ఇక్కడ సింగనమల చెరువు అండి, ఫుల్ వాటర్ ఉంటాయి ఎప్పుడు చూడు. ఇదంతా కూడా వాటరే ఉన్నాయి. ఇంకా చేపలు కూడా పడుతున్నారు ఇక్కడ. మా ఆయన అయితే తీసుకుందామా అన్నాడు, కానీ నేనే ఎందుకులే అనేసి అయితే తీసుకోలేదు. చూడండి ఎన్ని వాటర్ ఉన్నాయి కదా. సింగనమల చెరువు అంటే మా సైడ్ ఫేమస్ అండి. ఇంక ఇక్కడైతే మాకు మధ్యలో అయితే క్యామెల్స్ అయితే కనిపించాయండి. కార్ అయితే ఆపేసాము. ప్రణ్విత్ అయితే చూడాలంటున్నాడు, అందుకనేసి అయితే కార్ ఆపి మరీ చూపిస్తున్నాము. ఒక త్రీ క్యామెల్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ.
ఇంకా ఇటు సైడ్ కూడా టూ క్యామెల్స్ అయితే ఉన్నాయి చూడండి. వాటికి గుర్తు కూడా ఉన్నాయి, ఎక్కడి నుంచి వచ్చాయి అనేది అయితే. ఇంకో క్యామెల్ చూపిస్తాను చూడండి, దానికి గుర్తు కూడా ఉంది. మన మన సైడ్ అయితే కాదండి ఇవి. దానిపైన ఎవరిది ఇది క్యామెల్ అనేది అయితే పేరు కూడా రాశారు, మాలిక్ అంటే ఎవరో.
అవి వేరే దేశం నుంచి అయితే వచ్చాయి. ఇంకా ఇక్కడైతే మేము కాసేపల్లి టోల్ గేట్ దగ్గర అయితే ఆగాము. ఎందుకంటే ప్రణవిత్ ఐస్ వచ్చింది అక్కడ, అందుకనేసి అయితే ఆగాము.
ఇందా పాట
ప్రణవిత్ ఐస్ తింటా అన్నాడు. ఇంక ఇక్కడైతే ప్రణవిత్ ఇంకా మా ఆయన ఇంకా కార్ డ్రైవర్ అశోక్ వీళ్ళంతా కోన్ ఐస్ తీసుకున్నారు.
చూపి చూపి ప్రణీత్ చూపి.
నేనైతే కుండ ఐస్ తీసుకున్నానండి. నా కోసమనైతే కాదు, ప్రణవిత్ కూడా తింటాడు, టేస్ట్ చేపిద్దాం అనేసి అయితే తీసుకున్నాము. ఇది చాలా బాగుంటుంది కదా, అందుకనేసి అయితే తీసుకున్నాము. ఇక్కడ మా ఆయన అయితే ఓపెన్ చేస్తున్నాడు, ఎలా ఉందైతే టేస్ట్ చేసి చెప్తా అన్నాడు. ఇంకా ఇక్కడ తింటున్నాడు చూడండి, సూపర్ ఉందన్నాడు. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే గుత్తి అండి. గుత్తిలో అయితే పూల చెట్లు తీసుకుందాం అనుకున్నాము. ఎప్పుడు గుంటకల్కి వెళ్ళి తీసుకుందాం అనుకున్నా ఇంకా లగేజ్ ఎక్కువ అయిపోతుంది, పట్టాలే అనేసి అయితే ఊరికే అయిపోతున్నాము.
వాడిని వాడిని ఎత్తుకొని పోతాం.
అందుకనేసి అయితే ఇక్కడ తీసుకున్నాను. ఇంకెలాగో కార్లో వెళ్తున్నాం కదా, నేనైతే రెండు చెట్లు అయితే తీసుకున్నాను.
ఫ్లవర్స్ ఏవి నాన్న ప్రణవి?
ఈ రెండు తీసుకున్నాను అండి, రెండు గులాబీ చెట్లు తీసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే చర్చ్ అండి. మన సౌత్లోనే చాలా ఫేమస్ అంట ఈ చర్చ్. ఇంకా మన క్రిస్మస్ జరిగింది కదా, చాలా బాగా జరిగిందంట ఇక్కడ. అసలు ఇదంతా కూడా పట్టలేదంట అండి, అంతమంది ఉన్నారంట.
బాయ్ చెప్పు.
ఇంక ఇక్కడ వచ్చేసి అయితే మేమైతే ఇంక ఇంటికి అయితే బయలుదేరిపోయామండి.
బాయ్ పా ఎద్దులు దా దా ఎద్దులు వస్తా అంటే దా.
ఇక్కడైతే ప్రణవిత్ వెనకాల ఎద్దులు వస్తుంటే దాదా అని పిలుస్తున్నాడు. ఇంక ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా అండి. ప్రణవిత్ అయితే బాయ్ చెప్పమంటే చెప్తున్నాడు చూడండి. ఇంకా లైక్ చేయమంటే ఇలా లైక్ లైక్ చేయమని అయితే అడుగుతున్నాడు. Like share and subscribe to my YouTube channel అని చెప్పమంటే ఇలా చేయి అంటున్నాడు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే please like, share and subscribe to my YouTube channel. Thanks for watching. Bye. Next వీడియోలో మరీ కలుద్దాం.
బాయ్
ఈ మధ్య
బాయ్.